మాటలకి గొడవలు పెట్టుకుంటున్నారో వారి మధ్య విభేదాలు తొలగి ప్రేమ పెరుగుటకు మరియు స్త్రీ మరియు పురుష వశీకరణ కొరకు మరియు ఏ పని చేసినా ఎంత ధనం సంపాదించినా నిలవటం లేని వారి కొరకు, బిజినెస్ లో సమస్యలు వస్తున్న వారు, వివాహం కొరకు, మంచి కుటుంబం నుండి సంబంధం కొరకు, శత్రువులు ఎవరైనా చెడు ప్రయోగాలు చేస్తే నివారణ కొరకు మొదలైన ఏ విధమైన సమస్యలు ఉన్నా వెంటనే గురువు గారిని సంప్రదించండి. 100% గ్యారంటీతో అన్ని విషయాలు ఫోటో చూసి ఫోన్లో స్వయంగా చెప్పబడతాయి. శ్రీ దుర్గాదేవి జ్యోతిష్యాలయంలో మహాగురువైన మహనీయులైన మరియు అన్ని విద్యలలో సంపన్నులైన మహాగురూజీ భవానీరాజు గారి చేటి మీతోటి ఈ రోజు సంప్రదింపు జరుగుతుంది. నమ్మకంగా ఇప్పుడే కాల్ చేయండి. Phone number 7330741572.
అందరికీ నమస్కారం. Nakshatra vicharana ఛానల్ కి స్వాగతం. kumbha rasi వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈ రోజు మీరు ఎప్పటి నుంచో కోరుకుంటున్న స్త్రీ మీ అదృష్టం కొద్దీ మీ దగ్గర సహాయం కోరుతూ వస్తుంది. మీరు కానీ తనకు సహాయం చేస్తే మాత్రం ఇద్దరి మధ్య ఉన్న బంధం ఇంకా దృఢపడుతుంది. ఆ సహాయం చేయడానికి కొద్దిగా ఎక్కువగా శ్రమ పడాల్సి ఉంటుంది. కెరీర్ వ్యాపారంలో కూడా ముందంజ వేస్తారు. ఈ రోజు కొంతమంది మీకు నష్టాన్ని కలిగించే అన్ని విధాలుగా ప్రయత్నాలు చేస్తున్నారు. మీరు జాగ్రత్తగా ఉండాలి. ఓపికగా అన్ని పనులు చేయాలి. సంబంధాలు బలపడతాయి. బంధువులతోటి సౌకర్యవంతంగా ప్రవర్తించే అవకాశాలు కూడా ఉన్నాయి. ఈ రోజు మీ కోపాన్ని మాత్రం నియంత్రించుకోవాల్సి ఉంటుంది. నైతిక విలువలకు కూడా ఈ రోజు ప్రాముఖ్యత వస్తుంది. ఉత్తమ వ్యక్తులు కూడా పరిచయం అవుతారు. డబ్బు విషయం అనుకూలంగా ఉంటుంది. వ్యాపారం మాత్రం విజయవంతం అవుతుంది. ముఖ్యమైనటువంటి విషయాలను బాధ్యతాయుతంగా నెరవేర్చాలి. సామాజిక కార్యకలాపాలు వేగవంతం అవుతాయి. సోదరులతోటి పరస్పర చరను పెంచుకోవాలి. వాణిజ్య విస్తారమైన అవకాశాలు అయితే మరి ఉంటాయి. ధైర్యం, అధికారం మరియు విశ్వాసాన్ని పొందుతారు. చుట్టుప్రక్కల వాతావరణం అనుకూలంగా ఉంటుంది. సంబంధాలలో ఆనందం ఉంటుంది. ప్రైవేటు విషయాలపై ఆసక్తిని కలిగి ఉంటారు. వ్యక్తిగత విషయాలలో విజయం కూడా ఉంటుంది. డైలాగులు చర్చించబడతాయి. ఇక ప్రేమ వ్యవహారాల విషయాలలో శుభం ఉంటుంది. స్పష్టతగా అన్ని విషయాలు మనసులో ఉన్నటువంటి విషయాలను బయట పెట్టేటటువంటి సామర్థ్యం కలిగి ఉంటారు. ఈ రోజు ఈ రాశి వారు ప్రియమైన వారితోటి సమావేశం కూడా ఉంటుంది. పరస్పరం ఇద్దరు కూడా ఒకరి భావాలను ఒకరు అర్థం చేసుకునే సామర్థ్యం కలిగి ఉంటారు. ఇక ఆరోగ్యం, నైతికత విషయానికి వచ్చినట్లయితే గనక దినచర్యను మెరుగ్గా ఉంచుకోవాలి. వ్యవస్థపై శ్రద్ధ చూపాల్సిన అవసరం ఎంతైనా ఉంది. వివిధ సందర్భాలలో సున్నిత తత్వాన్ని కొనసాగించాలి. ఆనందం యొక్క కమ్యూనికేషన్ పెరిగే అవకాశాలు కూడా ఉన్నాయి. కావలసిన సమాచారాన్ని పొందవచ్చును. ఈరోజు వివిధ ప్రకారాలుగా మీకు మేలు కలిగే అవకాశాలు కూడా ఉన్నాయి. పనితీరులో ప్రచారం నిరీక్షణకు అనుగుణంగా ఉంటుంది. కార్యాలయాలలో ఈరోజు మెరుగైన ప్రవర్తనను కొనసాగిస్తారు. బాధ్యతతోటి అన్ని పనులు చేస్తారు.
ఈ రోజు మీరు ఒక స్టార్ లాగా ప్రవర్తించే అవకాశాలు ఉన్నాయి. విద్యార్థిని విద్యార్థులు మాత్రము ఎక్కువగా ఈ రోజు తమ యొక్క చదువుల గురించి ఆసక్తిగా ఉంటారు. మరియు పరీక్షలు రాస్తున్న వారైతే వారు విజయం సాధించుకోక శ్రమకు తగ్గ ఫలితాన్ని అయితే అందుకుంటారు. ఇంకా గొప్ప గొప్ప సంపదలను పొందాలి అనేటటువంటి ఆలోచనలో మాత్రము యువతి యువకులు అయితే ఉంటారు. ఉద్యోగం కోసం చేసేటటువంటి ప్రయత్నాల్లో కూడా మరి సఫలీకృతం అవుతారు. ప్రయోజనాల కోసం ప్రయత్నాలు పెంచాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మీ సమయాన్ని మరియు మీ యొక్క కృషిని ఈ రోజు చాలా బాగా ఉపయోగించుకుంటారు. ఈ రోజు రాశి వారికి ఒక శుభవార్త అనేది అందుతుంది. దాంతో పాటు గౌరవం కూడా పెరుగుతుంది. ప్రభుత్వ సంబంధిత పనులు కూడా జరుగుతాయి. పాత పథకాలపైన పనులు జరిగే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ప్రభుత్వ సంబంధిత పనులేమన్నా ఆటంకాలు ఉన్నా కూడా ఆ పనులు కూడా జరిగే అవకాశాలు ఉన్నాయి. కెరీర్ సంబంధిత పనులలో విజయవంతులు అవుతారు. విద్యతో సంబంధం ఉన్నటువంటి వ్యక్తులు ప్రయోజనం పొందుతారు. విదేశాలకు సంబంధించినటువంటి ఏమన్నా పనులున్నా కూడా జరుగుతాయి. ఈ రోజు రాశి వారిలో విశ్వాసం అనేది పెరిగిపోతుంది. జీవిత భాగస్వామి నుండి సహకారం లభిస్తుంది. కుటుంబంలో ఆనందం మరియు శాంతి అనేది నెలకొని ఉంటుంది. ఈ రోజు డబ్బు లాభంతో ఎక్కువ వల్ల చేయాలనే ఆలోచన మీలో వస్తుంది. కోర్టు కేసుల్లో మీరు విజయం అయితే సాధిస్తారు. ఈ రోజు రాశి వారు మాత్రం ప్రభుత్వ సంబంధిత పనులేమన్నా ఆటంకాలు ఉన్నా కూడా తొలగించబడతాయి. పిల్లల నుండి ఆనందం అనేది పొందుతారు. మీరు కృషికి తగ్గ ఫలితాలను అయితే సాధిస్తారు. ఈరోజు రాశి వారు మాత్రము కుటుంబంలో ఉన్నటువంటి అసంతృప్తికరమైన ఏదైనా పనులుంటే వాటిని పూర్తి చేయాలి ముందుగా అనేటటువంటి ఆలోచనలు ఉంటాయి. సమస్యలు ఏమన్నా ఉన్నా ఆ సమస్యలను తొలగించుకోవాలి అనేటటువంటి ఆలోచనలో అయితే ఉంటారు. బంధువుల మధ్య ఏమన్నా విభేదాలు ఉన్నా కూడా తొందరగా పరిష్కరించుకోవాలి అనే విధంగా అయితే రోజు ప్రవర్తనను కొనసాగిస్తారు. ఈ రోజు ప్రేమికులకు శుభదినముగా ఉంటుంది. ఏదన్నా ఆటంకాలున్నా తొలగించబడతాయి. ఈ రోజు ఫోన్లో ఎక్కువగా ప్రేమికులు సంభాషించుకునే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. శుభ పనులు అనుకూలంగా మారుతాయి. విలువైన వస్తువులు, బహుమతులు అందిపుచ్చుకోవడం కూడా ఈరోజు సాధ్యమవుతుంది. నూతన వస్త్ర ఆభరణాలు కూడా కొనుగోలు చేస్తారు. ఇంట్లో మరి ఉన్నటువంటి చెడు పరిస్థితులను మరి శుభప్రదమైన పరిస్థితులుగా మార్చుకునేటటువంటి ప్రయత్నాల్లో కూడా సఫలీకృతం అవుతారు. ప్రేమ వ్యవహారాలు అయితే సాగుతాయి. క్రెడిట్ ప్రభావాలు కూడా ప్రజాదరణ పొందే అవకాశాలు కూడా ఉన్నాయి. ఎవరికైనా సరే ఈ రోజు మీరు అప్పుగా డబ్బు మాత్రం ఇవ్వకండి. ఇస్తే మాత్రము సాయంగా అందించండి, అంతేగాని అప్పుగా మాత్రం ఇవ్వకండి. వేగంగా పనులు చేసే ప్రయత్నాలు చేయడంలో సఫలీకృతం అవుతారు. ఈ రోజు రాశి వారు ఒక శుభవార్త కూడా అందుకునే అవకాశం ఉంది. ఉద్యోగస్తులకైతే శుభప్రదంగా ఉంటుంది. కోర్టు కేసులో విజయం సాధించడం సాధ్యమవుతుంది. ప్రభుత్వ సంబంధిత పనులైతే మరి జరుగుతాయి. పిల్లల నుండి ఆనందం పొందగలుగుతారు. ఈరోజు నిలిచిపోయిన పనులు కూడా పూర్తి చేసేస్తారు. ఈరోజు స్త్రీలకు ఎక్కువగా మరి అలసట కారణంగా విశ్రాంతి తీసుకోవడం చాలా అవసరం అవుతుంది. డబ్బు ఆదా చేసేటటువంటి మరి అలవాటు అనేది దాని వల్ల నా మేలు కలిగే అవకాశాలు కూడా ఉన్నాయి ఈ రాశి వారికి. ఇక లక్కీ సంఖ్య చూసినట్లయితే గనక 79 మరియు లక్కీ కలర్ అయితే గోధుమ. మరి ఈ రోజు రాశి వారు మాత్రం దోష నివారణ కొరకు పసుపు రంగు వస్త్రంలో ఒక పసుపు కొమ్మును ఉంచి నల్ల బియ్యము వేసుకొని మూట కట్టేసి ఆ మూటకు ధూపం వేసి మరి ఇంటి ముందు కూడా గుమ్మం ముందు కూడా ధూపం వేసి ఇంటి ముందు గుమ్మం పైన కట్టి వేలాడదీయాలి. ఈ విధంగా దోష నివారణ చర్య చేపట్టడం వల్ల అన్ని రకాల దోషాలు అనేవి తొలగించబడతాయి. మీరు ఈ యొక్క పరిహారాన్ని ఏ సమయంలోనైనా చేయవచ్చును. సమయం అనేది దీనికి నిర్దేశించబడలేదు. ఆ తర్వాత మీరు అమ్మవారికి కుంకుమార్చన చేయించుకోవడం వల్ల శుభప్రదంగా అయితే మరి ఉంటుంది.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలు తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.